Hi, welcome back to our channel. మీ అందరు నన్ను ఎంతో బాగా సపోర్ట్ చేస్తున్నారు, అలానే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. మీ అందరి సపోర్ట్ తోటి నాకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. సో మీ అందరు కూడా హ్యాపీగా ఉన్నారని నేను అనుకుంటున్నా, హ్యాపీగా ఉండాలి కూడా. సో ఈరోజు మన టాపిక్ ఏంటంటే, నేను ఒక చిన్న విషయం మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. అదేంటంటే, నేను YouTube Channel start చేశాను, అది నా ఇష్టం కదా, నా లైఫ్ నాకు నచ్చినట్టు నేను లీడ్ చేసుకుంటా. సో అది ఒకరికి నచ్చాల్సిన అవసరం అయితే లేదు. సో మా హస్బెండ్ సపోర్ట్ అయితే నాకు నచ్చినట్టు నేనైతే నా లైఫ్ అయితే లీడ్ చేసుకుంటున్నా. సో నా YouTube Channel start చేయడం చేసినప్పుడు కూడా మా హస్బెండ్ నన్ను బాగానే సపోర్ట్ చేశారు. సో అది ఒకరికి నచ్చాల్సిన అవసరం ఏం లేదు. ఏమంటారంటే, వీడియోలు అవసరమా మనకి, ఈమెకేం పని పాట లేదా, ఎప్పటికి వీడియోలు తీసుకుంటూ ఉంటుంది అంటే, వీడియోలు తీసుకోవడం పని కాదా? అంటే వీడియోస్ తీయడము అదొక వర్క్ కదా. వీడియోస్ తీస్తున్నారు అంటే టైంపాస్కి అయితే తీయరు కదా, దాని వెనుక ఎంత హార్డ్ వర్క్ ఉంటుందో అదొక వీడియోస్ తీసిన వాళ్ళకే తెలుస్తుంది. ఏముంది, ఖాళీగా వీడియోస్ తీస్తున్నారు, రీల్స్ తీస్తున్నారు, పని పాట ఏం లేదా, ఖాళీగా మాట్లాడడానికి చాలామంది మాట్లాడతారు, నేను కూడా మాట్లాడతా. కానీ ఎవరిని హర్ట్ చేసే అంత నాకు లేదు, ఎవరిని హర్ట్ చేయడం కూడా నాకు ఇష్టం ఉండదు. ఎందుకు, ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు లీడ్ చేసుకుంటారు. అండ్ ఇంకా ఏమంటారంటే, ఇవన్నీ మనకు అవసరమా అవసరమా అంటే అది నా ఇష్టం కదా, నా లైఫ్ నా ఇష్టం. అంటే వాళ్ళు మంచి కోసం చెప్తున్నారా, చెడు కోసం చెప్తున్నారా, లేకపోతే డబ్బు లేదా డబ్బులు సంపాదించేసి నేను పెద్దదాన్ని అయిపోతానని చెప్తున్నారా? అసలు నాకైతే ఏమి అర్థమే కావట్లేదు. ఎవరిష్టం వాళ్ళది కదా, ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు లీడ్ చేసుకుంటారు. ఇవన్నీ విన్నాక మా హస్బెండ్ చెప్పిన మాట ఏంటంటే, అవన్నీ వదిలేసి నీవు చేసేది కరెక్ట్ అనిపిస్తే నీ సక్సెస్ రీచ్ అయ్యే వరకు మాత్రం నువ్వు మధ్యలో అయితే ఆగకు, ఎవరు ఏమనుకున్నా పట్టించుకోవద్దు, అది మెయిన్ థింగ్. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడతారు, అవన్నీ మనం పట్టించుకుంటే మన సక్సెస్ని మనం రీచ్ అవ్వలేము. సో ఒకటే మైండ్లో పాయింట్, ఒక్కటే పాయింట్ నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏంటంటే అవన్నీ వదిలేసి నీ సక్సెస్ వైపే నువ్వు వెళ్ళు, దానికి నేను సపోర్ట్ ఉంటా. ఎవరేమన్నా పట్టించుకోవద్దు, హర్ట్ అవ్వద్దు. సో అలా మా హస్బెండే నాకు సపోర్ట్గా ఉన్నప్పుడు వీళ్ళందరూ నాకెందుకు, ఏమన్నా అనుకోని అవన్నీ నేను పట్టించుకోను, ఇక లైట్ తీసుకుంటా అంతే, ఎవరు ఏమన్నా అనుకోని.
ఎట్లా అంటే రోడ్డు మీద వెళ్ళినప్పుడు కుక్కలు మొరిగితే మనం పట్టించుకుంటే ఎలా ఉంటుంది? అలానే ఉంటుంది. సో ఇవన్నీ లైట్ తీసుకోవాలి. అందుకే నేను కూడా లైట్ తీసుకుంటున్నా. ఎవరేమన్నా అనుకోని, నేనైతే అస్సలు పట్టించుకోను. ఎందుకంటే మా హస్బెండ్ సపోర్ట్ నాకు ఉంది కాబట్టి. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. సో మీ అందరి సపోర్ట్ తోటి నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు రావాలని మంచి వీడియోస్తో అయితే వస్తాను. So please do subscribe my channel Yashwika Mehndi and vlogs. Okay, bye.